లైఫ్ హ్యాపీగా సాగుతుందిరా, ఇంకా ఏ భయం లేదు. రమ్మీలో నెలకు 1,00,000కు పైగా సంపాదిస్తున్నాను. రే, రమ్మీలో కన్నా బెట్టింగ్ బిజినెస్ చాలా బాగుంటుంది. నెలకు కాదు, ఒక్క రోజులోనే ఆ 1,00,000 సంపాదించొచ్చు. అందుకేగా ఆఫీస్ మానేసి మరీ బెట్టింగ్ స్టార్ట్ చేసింది. అవునా? అయితే నేను జాయిన్ అవుతాను. సరే, కానీ ఈరోజు ఎక్కువ నువ్వు సంపాదించావు కాబట్టి ఈరోజు పార్టీ నీది. రేపు నేను ఇస్తా అనుకో. దేవా, చెడ్డ పనులు చేస్తున్న వారందరూ బాగానే ఉన్నారు. మోసం చేసేవాళ్ళు మోసం చేస్తూనే ఉన్నారు, మోసపోయే వాళ్ళు మోసపోతూనే ఉన్నారు. అలా చేసే వాళ్ళదే ఎప్పుడు పై చేయిగా ఉంటుంది. మరి నీతికి విలువెక్కడుంది? అందరూ అలాగే ఉంటే సమస్యలన్నీ పోతాయి కదా. జాయ్, చెడ్డవారిని చూచి నీవు వ్యసన పడకుము, దుష్కార్యములు చేయవారిని చూచి మసరపడకుము. వారు గడ్డి వలనే త్వరగా ఎండిపోవుదురు, పచ్చని కూరవలనే వాడిపోవుదురు. యెహోవాయందు నమ్మిక ఉంచి మేలు చేయము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలను తీర్చును. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఆయన వెలుగును వలె నీ నీతిని, మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును. యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకునుము. తన మార్గమున వర్ధిల్లు వాని చూచి వ్యసనపడకుము, దురాలోచనలు నెరవేర్చుకుని వాని చూచి వ్యసనపడకుము. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసనపడకుము, అది కీడుకే కారణము. కీడు చేయవారు నిర్మూలమగుదురు, యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు దేశమును స్వతంత్రించుకొందురు.